హన్మకొండ జిల్లా పరకాల నియోజకవర్గంలోని గీసుకొండ మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సర్వసభ్య సమావేశంలో ఎంపీపీ భీమాగారి సౌజన్య మాట్లాడారు. అధికారంలో లేకున్నా మండల ప్రజలకు కరోనా కష్టకాలంలో ప్రజల సమస్యలు పట్టించుకొని ప్రజలకు నేనున్నా అని భరోసా ఇవ్వడం జరిగింది. ఎంత కష్టం వచ్చినా కుటుంబ సమస్యలు ఎన్నున్నా మండల ప్రజల్ని ఆదుకున్నానని ప్రత్యేకంగా ఈరోజు ఎంపీపీ పదవి చివరి రోజు కావడంతో మండల ప్రజలకు మరియు అధికారులకు ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పదవీకాలం అయిపోయిన ఎంపీపీ సౌజన్యకు ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి శాల్వా బొకేలతో సత్కరించారు. అలాగే ఎంపీటీసీలకు జెడ్పీటీసీకి శాల్వాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీలు మరియు తహసీల్దార్, ఉన్నతాధికారులు మరియు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈ సమావేశాన్ని ఉద్దేశించి గీసుగొండ మండల జెడ్పీటీసీ గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇక్కడ గీసుగొండ మండలంలో తొమ్మిది ఎంపీటీసీలు, కోఆప్షన్ మెంబర్ ఉండడం జరిగింది సార్. అందులో నందనాయక్ విశ్వనాథపురం ఎంపీటీసీ గారు చనిపోవడం జరిగింది. ఈరోజు వేదిక మీద ఎంపీటీసీలు అందరితో భాగంగా తను లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఆ విషయంలో ఒక రెండు నిమిషాల
అలాగే అలాగే తదుపరి సన్మాన గ్రహీతలు శ్రీ పోలీస్ ధర్మారావు గారు జెడ్పీటీసీ గారిని గౌరవ ఎమ్మెల్యే గారు ఇప్పుడు సన్మానిస్తారు. తర్వాతి సన్మాన గ్రహీతలు శ్రీమతి గడం శ్రావ్య గారు, మండల పరిషత్ వైస్ ఎంపీ శ్రీమతి ఎన్ రచిత గారు, మంచనగిరి ఎంపీటీసీ సభ్యులు శ్రీమతి ఎన్ రచిత గారిని.
ఎంపీపీగా ఈ రోజుకు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. వరంగల్ జిల్లాలోనే గీసుకొండ మండలం అనేది ప్రతిపక్ష పార్టీలో ఉండడం జరిగింది. అయినప్పటికీ అభివృద్ధిలో చూస్తే గీసుకొండ మండలం మొదటి సంవత్సరమే ఉత్తమ మండలం ఉత్తమ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది.
ప్రతిపక్షం అనేది కాకుండా దేనిలోనైనా ముందుకు పోతూ మా ఎంపీటీసీలు మేము ఏ కార్యక్రమం ఇచ్చినా, ప్రభుత్వ పథకాన్ని ఏది ఇచ్చినా కూడా మేము అమలు చేసుకుంటూ గ్రామాలలో అభివృద్ధి చేయడం జరిగింది. మా వచ్చిన ఫండ్ కూడా మేము అన్ని కూడా విలేజ్లలో పెట్టాము. ఇంకా చూస్తే ప్రతి అంగన్వాడీ సెంటరు, ప్రతి స్కూలు, మండలంలో ఉన్న ప్రతి హాస్పిటల్, హెల్త్ సెంటర్ ఏదైతే ఉందో అన్నీ కూడా విజిట్ చేయడం జరిగింది ఐదు సంవత్సరాల్లో. ఎక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మండల ప్రజలకు ఎట్లాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారనే విషయంలో ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ అయితే ఏదుందో అన్నీ కూడా విజిట్ చేసి ఎప్పటికప్పుడు సమస్యలు అనేవి పరిష్కరించడం జరిగింది. అందులో అధికారులు కూడా సహకరించడం జరిగింది. కాకపోతే అధికార పార్టీ వాళ్ళు చాలా ఇబ్బందులకు గురి చేయడం కూడా జరిగింది. ప్రోటోకాల్ విషయంలో కూడా చాలా ఇబ్బంది పడడం కూడా జరిగింది. ఎప్పటికప్పుడు మేము ఎదురు తిరిగి మేము వాటిని మా ప్రోటోకాల్ విషయంలో గొడవ చేసి గొడవలు కూడా జరిగినాయి. అయినా సరే పట్టు వదలకుండా ఇప్పుడు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. అధికారం ఉన్నప్పుడు అధికార పార్టీ, అధికారంలో లేనప్పుడు అధికార పార్టీ వాళ్ళతో ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఇంతకుముందు ఎవరైనా సరే అధికారం ఉన్నప్పుడు అందరూ పరిపాలిస్తారు, పరిపాలన చేస్తారు. కానీ అధికారం లేనప్పుడు వరంగల్ జిల్లాలోనే గీసుకొండ మండలం ప్రతిపక్ష పార్టీ ఉంటే ఎన్ని ఇబ్బందులకు తట్టుకోవాల్సి వచ్చిందో అందరూ గమనించింది. ఇక్కడ ఇప్పుడు మా పార్టీ కూడా నన్ను గుర్తించింది, కాంగ్రెస్ పార్టీ. అప్పటి అంటే ఇప్పుడు సీఎం, అప్పటి పిసిసి ప్రెసిడెంట్, ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు కూడా గుర్తించి నాకు స్టేట్ జనరల్ సెక్రటరీగా పదవి కూడా ఇవ్వడం జరిగింది పార్టీలో. ఇప్పుడు కూడా పార్టీ మమ్మల్ని గుర్తిస్తుందనే మేము అనుకుంటున్నాం. ఎందుకంటే అధికారం లేనప్పుడు పనిచేసినాం, అధికారం వచ్చిన తర్వాత మాకు పదవి లేకుండా పోతుంది. అంటే ప్రజలకు మాతోటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నష్టపోవడం జరిగింది. మా కార్యకర్తలకు కానీ ఎటువంటి పథకాలు పెట్టలే బీఆర్ఎస్ ప్రభుత్వం. మాతో తిరిగిన వాళ్ళకి ఎటువంటి స్కీములు వర్తించకుండా చేసిండ్రు. అధికారం వచ్చిన తర్వాత మా పదవి అనేది లేకుండా పోతుంది. మరి ఇట్లాంటి అవకాశం పోతున్నందుకు మాకు చాలా బాధగా ఉంది. కాకపోతే ఇప్పుడు మాకు ఎమ్మెల్యే గారు ఉండడం మాకు కొంచెం సంతోషంగా ఉంది. ఎందుకంటే సార్ గురించి తెలుసు, అభివృద్ధి అనేది చేయడమే సార్ ఉద్దేశం. దానిలో భాగంగానే మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే ఇక సారు ఏదున్నా కూడా ప్రజల సమస్యలు తీరుస్తాడు, మేము సారు దృష్టికి తీసుకెళ్ళగలుగుతాం అనేది ఒక ఉన్నది. ఇంతకుముందు గతంలో కూడా నేను సర్పంచ్ ఒకటి పదవి అనేది ఇస్తుందని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు చూస్తూనే ఉన్నారు, కష్టపడ్డ వాళ్ళందరికీ కూడా పార్టీ గుర్తింపిస్తుంది. తర్వాత కూడా రాబోయే భవిష్యత్తులో కూడా పార్టీ నాకు నష్టం చేయదని నేను అనుకుంటున్నా. ముఖ్యంగా నాకు ఎంపీటీసీలు కూడా చాలా సహకరించిండ్రు. ఇక్కడున్న నిధుల విషయంలో కూడా అన్ని మండలాలలో ఎంపీపీ ఫిఫ్టీ పర్సెంట్, ఎంపీటీసీలు ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటే నేను ఇక్కడ అలా తీసుకోలే, వాళ్ళకితో సమానంగా నేను తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఎంపీటీసీలు ప్రతిపక్షంలో ఉన్నాం, వాళ్ళకు బడ్జెట్ పెట్టే వాళ్ళు లేరు. కాబట్టి ఇక్కడ ఎంపీటీసీలు నేను సమానంగానే తీసుకొని ఈరోజు అభివృద్ధి చేయడం జరిగింది. ఇక్కడ ఎంపీటీసీలతో పాటు కోఆప్షన్ అన్న కోఆప్షన్ అన్న కూడా చాలా సహకరించిల్లు, చాలా మంచి వ్యక్తి. కొనేమాకుల గ్రామంలో ఎంపీటీసీ లేరని చెప్పి కోఆప్షన్ మెంబరు రహీం గారికి కోఆప్షన్గా ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకైతే మధ్యలో నాలుగు సంవత్సరాల కిందనే పదవి పోతుందేమో, ఈ సన్మాన కార్యక్రమం మేము చేసుకోం కావచ్చు అని మేము అనుకున్నాం. కానీ ఈరోజు నేను ఎవరికి అన్యాయం చేయలే, ఎవరికి నష్టం చేయలే. కాబట్టి ఎప్పుడైనా అవినీతి అనేది తొందరగా బయటపడుతుంది, నీతికి కొద్ది రోజులు టైం పడుతుంది అని చెప్పి ధైర్యంగా కోర్టుకు వెళ్ళినా ఈరోజు నేను గెలిచిన, ఈరోజు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది, చాలా సంతోషం. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మా గీసుకొండ మా ఎల్కుర్తి ఆరేపల్లె ప్రజలకు, అదే విధంగా ఇన్ని రోజులు సహకరించిన గీసుగొండ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నా తోటి ఎంపీటీసీలందరికీ కూడా నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. సర్పంచ్ చేసిన ఇంతకు ముందు ఎల్కుర్తి హవేలి గ్రామంలో, తర్వాత ఎంపీపీగా ఎల్కుర్తి ఆరేపల్లె ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. తర్వాత కూడా ఇప్పుడు ప్రజాసేవ చేయడానికి గీసుకొండ మండలంలో మళ్ళీ ఏ పదవి ఇచ్చినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా పార్టీ పరంగా. కానీ ప్ర అవకాశం తప్పకుండా వస్తుందనేది నాకు వస్తుందనేది నేను అనుకుంటా ఉన్నా. నాకు సహకరించిన మా ఊరి ఎల్కుర్తి ఆరపల్లె ప్రజలకి, అదేవిధంగా ఎంపీటీసీలకు, ఇప్పుడు ఎమ్మెల్యే గారికి రేవూరి ప్రకాష్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా నేను ఎంపీపీ కావడానికి సహకరించిన కొండా మురళి సురేఖ మేడం గారికి, అదేవిధంగా నన్ను మండల స్థాయి నుండి రాష్ట్ర స్థాయిలో నిలబెట్టిన సీఎం రేవంత్ రెడ్డి సార్ గారికి, అందరికీ కూడా ఈరోజు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.